నమస్కారం అండి. నానండి ఏరైనే. మనకి స్వాతంత్రం రాకమునుపు ఎంతో మంది మహానుభావులు ఎన్నో గ్రంథాలు రాసినారండి. మరి పేపరే రాకమునుపు ఆ గ్రంథాలన్నీ ఏట్ల మీద రాసినారు అంటారు? అంతే తాటాకుల మీద రాసినారని మనందరికీ తెలుసును. వాటిని తాళపత్ర గ్రంథాలు అంటాం కదా. మరి ఆ తాళపత్ర గ్రంథాల్లోట తెలుగు ఎలాంటి తెలుగు ఉన్నది, ఏ విధమైన వాళ్ళు రాసినారు, ఏ కాలంలో రాసినారు, అవన్నీ కూడా భద్రపరిచి ఉంచినారండి. ఇక్కడ ఇక్కడ ఎక్కడ అంతనం ఏరయ్యా ఎక్కడని అనుకుంటారండి. విశాఖపట్నంలో ఉన్నటువంటి Andhra University ప్రాంగణంలోని central library హాల్లో దాసినారండి. వాటిని ఇవాళ ఎగ్జిబిషన్ కింద పెట్టినారు. అంతేకాదండి, వాటితో పాటు మన భారతదేశపు రాజ్యాంగం రాకమునుపు మన పరిస్థితులు ఇవన్నీ కూడా వివరించి మరి పుస్తకాల రూపంలోట ఇక్కడ ఉంచినారండి. అవన్నీ కూడా మీకు చూపిద్దామనే ఉద్దేశంతో నేను ఇవాళ ఈ central library హాల్కి వచ్చినానండి. ఇక్కడ మనకి ఇవన్నీ చెప్పడానికి ఒక అమ్మగారు ఉన్నారు. ఆ అమ్మగారిని కూడా కలిసి మాట్లాడి ఆ అమ్మగారితోటి ఆ ఏటివి ఏనికి ఉపయోగపడతాయి, ఏ విధంగా దాచినారు, ఇవన్నీ కూడా కనుక్కుందామండి. ఏ కాలం నాటివి అమ్మ ఇయ్యి?
ఇది 10వ శతాబ్దం ముందు నుంచి రాజుల కాలం నుంచి ఉన్న talpatar గ్రంథాలు అంటే ఇవన్నీ నుంచి ఉన్నవి.
రాజుల కాలం నుంచి ఉండి
మాకు ఇవి కొంతమంది డొనేట్ చేసినవండి. ఇవన్నీ కూడాను ఇచ్చారు, లైబ్రరీలో పెట్టమని ఇచ్చారండి.
ఆహా ఇచ్చినారు అంటే.
పూర్వం
ఆహా అంటే అమ్మా ఇక్కడ ఏ ఏ లైబ్రరీలో ఇలాంటి ఉంటాయా, లేకపోతే మిగతా దిక్కుల ఏవి యూనివర్సిటీలు ఉన్నాయి కదా వాటిలాంటి కూడా ఇలాంటి తాళపత్ర గ్రంథాలు?
కూడా ఉండొచ్చు. ముఖ్యంగా తిరుపతిలో కూడా ఉన్నాయని తెలిసింది. అక్కడ కూడా వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. సో మా దగ్గర ఉన్నవి కూడా మేము ప్రొటెక్ట్ చేసుకొని మేము జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నాం.
అమ్మ ఇప్పుడు వీటి మీద అక్షరాలు ఉన్నాయి కదమ్మా, ఈ అక్షరాలు తెలుగులోనే కనబడతాయి. ఇప్పుడు ఈ మనం చదవడానికి కూడా ఇగోండి రాత్వాక ఈ రాగము ఏయో అక్షరాలు ఉన్నాయి కదా.
అంటే తెలుగు సాంస్క్రిట్ కలిపి ఉంటాయండి. గ్రాంధికం భాషలో వాళ్ళు రాస్తారు ఈ లెటర్స్ అన్నీ కూడాను. ఇవన్నీ కూడా అదండి, ఈ లైన్స్ ఇవన్నీ కూడా చాలా చూడడానికి కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. అంతే సార్.
అదేనమ్మా, అందుకే నేను ఆశ్చర్యపోతాను. ఏంటంటే మా ఊర్లో తాటి కమ్మ తెగి పడిపోతే ఆ కమ్మ మహా అయితే నెల రోజుల్లోటి ఎండిపోయి కుళ్ళిపోతుందమ్మా. అలాంటిదే మరి ఎన్నాళ్ళు అయ్యింది, ఇంత ఇంత దస్తాలు ఇక్కడ దాచినారు కదా, వీటికి ఏటి వాడతారా ఏటి?
మేము ఇవన్నీ వాడతామండి. మొన్న ఈ మధ్యనే రీసెంట్గా మా లైబ్రరీని గారు వెంకటేశ్వర్లు మాస్టారు ఆయన ఏం చేశారంటే మొత్తం అన్ని talpatar గ్రంథాలు పాడవుతున్నాయని చెప్పి డిజిటలైజేషన్ చేశారండి.
ఎలాగమ్మా?
చేశాను అంటే వాళ్ళు బెంగళూరు నుంచి కొంతమంది స్టాఫ్ వచ్చారండి. అదేమో పచ్చకర్పూరము, తర్వాత ఏమో neem oil ఇవన్నీ కలిపి ఇవన్నీ క్లీన్ చేస్తారు.
neem oil అంటే యాప నూనె.
క్లీన్ చేస్తారు.
ఆహా, యాప నూనె పెట్టి తుడుస్తారు.
పచ్చకర్పూరం తుడుస్తారండి.
ఆహా,
తుడిచి రెడ్ క్లాత్ తోని ఇలాగ ప్రొటెక్ట్ గా వాళ్ళు దాచి ఉంచుతారు.
దాచి ఉంచుతారమ్మా. ఈ ఎన్నాళ్ళ వరకు నిలబడతాయమ్మా ఇప్పుడు రాసిన ఇట్లకి రాసినారు కదా ఈ వేప నూనె కర్పూరం అయ్యి
ఇవి కూడా ఒక 4 years 5 years వరకు జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
4-5 సంవత్సరాలు కాసేస్తాయి.
కాస్త ఉంటుంది అన్నమాట.
ఆహా. అయితే అమ్మ ఇక్కడ నేను చూసినాను ఎర్ర ప్రేగడ గోరు అనేది ఇదేనేమో. ఎర్ర ప్రేగడ గోరు హరివంశము, ఎర్ర ప్రేగడ అంటే ఎర్ర ప్రేగడ కవి రాసినవి ఇప్పుడు దాకా ఉంచినారు.
ఉంటాయండి. వాళ్ళ పూర్వీకులు ఉంటారు కదా, వాళ్ళు స్వహస్తాలతో రాసినవే ఇవన్నీ కూడా.
అయిన స్వహస్తాలతో రాసిందే. చూసినారండి, ఒకసారి ఇటు చూపించండి. ఎర్ర ప్రేగడ కవిగోరు రాసినటువంటి స్వహస్తాలతో రాసినటువంటి హరివంశం అండి. చూసినారా? ఎప్పుడండి మన తాత ముత్తాతలు పుట్టలేదు ఆ కాలంలో ఇప్పటికీ దాచినారు. అలాగే మనం చూసుకుంటే ఇగోండి రామాయణము, భాస్కర్ రామాయణము. ఇది ఎవరికైనా తెలిసినండి అమ్మ? ఇది ఏ కాలం అయ్యి ఉంటుందమ్మా?
ఇవన్నీ కూడా అండి మా క్యాట్లాగ్ ఉంటుందండి. ఇవన్నీ కూడా 10వ శతాబ్దం ముందే,
10వ శతాబ్దం నాటి.
అప్పటి ముందువే ఇవన్నీ కూడా.
10వ శతాబ్దం అంటే ఇప్పుడు ఒక 1000 సంవత్సరాల క్రితం అండి. ఇవన్నీ 1000 ఏళ్ళు కిందటి అంతే చూడండి.
అంటే వాళ్ళు అలా ప్రొటెక్ట్ చేసి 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 మాకేమో ఈ లైబ్రరీ స్టార్ట్ అవ్వగానే, అదే యూనివర్సిటీ లైబ్రరీ స్టార్ట్ అవ్వగానే మాకు లైబ్రరీకి ఇచ్చారు.
ఇక్కడ ఎంతకాలం నుంచి దాస్తాను మీ?
ఇది మాకు రేపు 25 వచ్చేసరికి 100 years complete అవుతుందండి. సో అంతకుముందు ఒక ఎంత ఒక 100 years బట్టి అండి. ఇంకా
అంటే 100 సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ Andhra University లైబ్రరీలోటే ఉన్నాయి ఇవి.
బిఫోరే వచ్చి ప్రొటెక్ట్ చేశారు.
అమ్మ అక్కడ ఏటి వెయ్యి ఈ పేపర్లా కనపడుతున్నాయి కానీ సుట్ట సుట్టుపోయి ఉన్నాయి. ఏటి అమ్మ
ఇవండి శాసనాలండి. రాజులు, చోళ్ళు రాజులు కాలం నాటి శాసనాలండి.
చోళుల కాలం నాటియా?
శాసనాలు వాళ్ళు రాజులు ఇంతకుముందు ఏమైనా చెప్పితే వాళ్ళ శాసనాల కింద వస్తాయి కదా,
ఓహో, ఇల్లు ఏటంటారయ్యి లేఖలు పంపిస్తారు కదమ్మా అయ్యయ్యే.
లేఖలు శాసనాలు అన్నమాట. అంటే ఈ పని మీ వర్క్ మీరు చెయ్యాలి, ఇది శాసనంగా నేను చెప్తున్నాను అంటే లిఖి రాసి ఉంచేస్తారు అన్నమాట.
అంటే మరి అమ్మ ఈ పేపర్ కూడా అప్పుడు పేపర్లు లేవు కదా,
పేపర్ కాదండి, ఇదేమో మొత్తం అంటే తోలు, దీనికి సంబంధించిన తోలు ఇవన్నీ కలిపి తయారు చేస్తారండి.
తోలుతో తయారు చేసినారు ఇవి.
ఇవన్నీ కూడా మిక్స్డ్ పేపర్ తోలు ఇది తయారు చేసిన.
తోలండి, పట్టుకోవచ్చునండి.
పట్టుకోండి ఇవంతా కూడా.
అవునండి. అయితే శాన్ నునుపు ఉన్నదండి ఇది.
ఈ పేపర్ ఎప్పటికీ కూడా ఇలాగే ఉంటాయి.
చూసినారు, ఇదే శాన్ నునుపు ఉన్నది. ఇది తోలు. మరి ఏం తోలు అనేది మనకు తెలియదు కానీ వీటి మీద అక్షరాలు రాసి మీకు చూసుంటారు కదండి సినిమాలు అంట.
ఈ లెటర్స్ చూసారు కదా, ఈ లెటర్స్ మాకు ఇంకా కొంచెం బాగా ఇదయింది అప్పటి నుంచి మరి అలాగా కాపాడుకుంటూ వస్తున్నారు.
అవునమ్మా, ఈ కూడా 100 సంవత్సరాల పైన అయినాయి ఇక్కడికి వచ్చి.
వచ్చాయి.
చూడండి ఎంత క్లియర్ కనబడుతున్నాయి. కాకపోతే అప్పుడు తెలుగుకి ఇప్పుడు తెలుగుకి తేడాలు ఉన్నాయి.
శాసనం 10వ శతాబ్దం.
కులోత్తుంగ చోళుడు, దుగ్గిరాల శాసనం 10వ శతాబ్దం.
కులోత్తుంగ చోళుడు కాలం అండి ఇది. శాసనం దుగ్గిరాల్లో దొరికినటువంటి శాసనం.
10వ శతాబ్దం.
ఇది కూడా 1000 సంవత్సరాలు అయిపోయిందండి. 10వ శతాబ్దంలోదే. అప్పుడు తోలుతోటి చేసినారండి ఇయ్యి. అంటే రాసి పంపించడానికి ఆ రోజుల్లో మన పూర్వీకులు ఏ విధంగా రాతలు రాసేవారు, ఆ రాతల్ని ఏ విధంగా భద్రపరిచేవారు అనేది చూడండి ఎంత గొప్ప విషయము. 1000 సంవత్సరాల కిందట అంటే నాకు తెలిసి మన దేశంలోట మొట్టమొదటి విశ్వవిద్యాలయం కూడా పుట్టక ముందు అమ్మ ఇది, అంతే కదమ్మా? అంటే మన దేశంలోట మొట్టమొదటి విశ్వవిద్యాలయం పుట్టక ముందే అక్షరం పుట్టింది. ఆ అక్షరం భద్రపరచడం కూడా జరిగింది. ఈ రోజు వరకు కూడా ఇన్ని తరాలకి ఆ అక్షరం మనకు కనిపిస్తుందంటే ఇలాంటి భద్రపరిచే వాళ్ళు ఉండడం వల్ల కదండి. చరిత్రకారులు అంటాం కదండి. ఆ చరిత్రకారులు ఇగో ఇలాంటి మంచి పనులు చేస్తారండి వాళ్ళు. మన తాతలెవలో మన ముత్తాతలెవలో ఎవరండి, ఎవరికి తెలిసినండి ఎర్ర ప్రేగడ అనేది? నాకు తెలిసి నాన్న పుట్టినప్పుడు చదివిన చదువులు అక్కడితోటి అయిపోయినాయి,
ఇది బంగారం అన్నిటికన్నా విలువైనవండి ఇవన్నీ కూడా.
అంతే కదమ్మా. మరి ఎవరు దాస్తారమ్మా వేల సంవత్సరాలు గొప్పదే.
ఏదన్నా డబ్బు బంగారం కంటే విలువైనది ఇదంతా కూడా.
అయితే అమ్మ ఇయే కాకంటే ఇంకేటి ఉన్నాయమ్మ చూపించడానికి?
ఇవి చాలా ఇంపార్టెంట్. మ్యాన్స్క్రిప్ట్స్ ఒకటి ఉన్నాయి.
ఆహా,
అవి ఏంటంటే వీటి తర్వాత మనకి ప్రింటర్ ఇవన్నీ రాకముందు హ్యాండ్ రైటింగ్తో రాసినవండి ఇవన్నీ స్టోరీస్ ఇవేవో ఉంటాయన్నమాట.
ప్రింటర్ రాక మునుపు.
ప్రింటర్ ఇవన్నీ రాకుండా హ్యాండ్
అబ్బా ఏటమ్మ ఎంత అందంగా ఉన్నాయి అక్షరాలు
రైటింగ్తో వాళ్ళు రాసినవి అన్నమాట ఇవన్నీ కూడా.
చూడండి. ఈ అక్షరాలు ఎంత అందంగా ఉన్నాయండి అక్షరాలు.
ఇవన్నీ
చేతి రాతలు నమ్ముతారండి. ఇయ్యే చేతి రాతతోటి
చేతి రాతలు.
తాళపత్రాల తర్వాత
తాళపత్రాల తర్వాత తరము
తాళపత్రాలు దీని తర్వాత ఇవి
పేపర్ వచ్చే ముందు
పేపర్ వచ్చేక ముందు దీని తర్వాత ఇవి.
అంటే ఇది కూడా పేపర్ కాదు బాబు.
పేపరే
ఇది పేపరేనండి, కాకపోతే పేపర్ డిఫరెంట్ పేపర్ అన్నమాట.
అంటే తాళపత్రాల తర్వాత పేపర్ కనిపెట్టారు కదా అప్పుడు.
ఇప్పుడు లాంటి పేపర్ కాదు, అప్పుడు పేపర్ ఇది.
తాళపత్రాల తర్వాత వచ్చిన మొట్టమొదటి పేపర్ అండి ఇది.
పేపర్ ఇది
ఈ పేపర్లోట గురువుగారు ఒకసారి దగ్గరికి రాయండి, ఈ అక్షరాలు చూపించండి, ముత్యాల్లా గెలిగిపోతున్నాయండి అక్షరాలు. చూడండి, చరిత్ర అంతే ఇలా ఉంటదండి. చూడండి, ముత్యాల్లా గెలిగిపోతున్నాయండి. ఇల్లు చూపించండి ఈ అక్షరాలు. ఇప్పుడు మా తాత రాసిన రాత అండి ఇది.
అంతే.
మా తాత రాసిన రాత ఇలాగే ఉంటది. అవునండి, బాగా చెప్పినారు. భూముల రిజిస్ట్రేషన్ లోట వాళ్ళని ఏదో అంటారండి, మర్చిపోను. లేకరులో గొలుసుకొట్టు రాత రాసేవారు కదా, ఇది గొలుసుకొట్టు కూడా కాదు, అంత బాగున్నది ఇది. చూసినారండి, ఇది చేతి రాత అండి, చేతితోటి రాసింది. అమ్మ ఆ తర్వాత ఏంటి ఉన్నాయమ్మా?
ఆ తర్వాత కాన్స్టిట్యూషన్ రాజ్యాంగం.
రాజ్యాంగం అమ్మ.
భారత రాజ్యాంగం ఇది.
అంతే.
మన ఇండిపెండెన్స్ తర్వాత మనకి అమెండ్మెంట్స్ అవన్నీ రాసుకుని ఏంటి ఎలా చేయాలి ఏంటి అనేది ఇండిపెండెన్స్ తర్వాత అంబేద్కర్ అతని ఆధ్వర్యంలో రాసినటువంటి ఇవి అమెండ్మెంట్స్ అంటే అవన్నీ కూడా చట్టాలు.
చట్టాలు.
ఇవన్నీ చట్టాలు అన్నమాట. ఇవన్నీ రాసినవి ఇవన్నీ కూడా.
ఇవన్నీ చేతిరాతే,
ఇవన్నీ చేతి రాతి కాపీ అండి, కాపీ ఇచ్చారు మాకు.
ఇంగ్లీషు చేతిరాతే ఎంత అందంగా
అవునండి, అంతే రాస్తారండి.
ఎవరు రాసినారు అంటారండి?
రాసిన పేరు ఉంటుందండి ఇక్కడ.
రాసిన ఆయన పేరు ఉంటుందండి.
ఇక్కడ లేదు.
అబ్బబ్బబ్బా, ఏటి రాత!
ఇది పార్లమెంట్లో ఒరిజినల్ కాపీ ఉన్నాయండి.
ఈ ఒరిజినలేనమ్మ ఇది.
ఇది జెరాక్స్ అండి.
అదే దాని జిరాక్స్.
మాకు ఒరిజినల్ కాపీ కూడా ఇచ్చారు, అది కూడా మా దగ్గర ఉంది.
ఆహా ఆహా, అవును అవును, పాడవుతుంది అనేసి ఇలాగా చేసినారు.
మేము ఎందుకంటే అందరికీ చూపించాలి కదా, పాడవుతుందని చెప్పి జెరాక్స్ ఒకటి పెట్టుకున్నాం అన్నమాట. ఇవన్నీ కలర్ జెరాక్స్
ఏటో లెక్కలు ఉన్నాయి అక్కడ, 203 రూపాయలు ఏదో రాసి ఉన్నది.
ఇవన్నీ కూడా అండి అమెండ్మెంట్స్, ఇవన్నీ కూడా చట్టాలు ఇవన్నీ కూడా రాసిన అన్నిటి కానీ వీళ్ళందరూ ఓకే చేశారు.
ఏటండి అద్భుతంగా ఉన్నాయండి ఇయ్యే. అమ్మా
ఓకే చేసి సంతకాలు పెట్టినాయి. ఇవన్నీ కూడా 288 మంది ఉన్నారండి
ఆహా అమ్మ, ఇందులో ముఖ్యమైన వాళ్ళు సంతకాలు పెట్టిన వాళ్ళు
వీళ్ళంతా. dr ambedkar గారు.
బిఆర్ అంబేద్కర్ గురు. ఆయన సంతకం చూడండి, బిఆర్ అంబేద్కర్ గారు సంతకము, మహానుభావుడు, మన రాజ్యాంగ నిర్మాత. ఆయన సంతకం చూడండి. ఈ రోజు మనమందరం నోరిప్పి మాట్లాడుతున్నామంటే ఆయన సెలవు, ఆ మహానుభావుడు దయ్యా. ఆయన సంతకం ఇదిగో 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 చెయ్యి వణుకుతుంది నాకు ఆయన సంతకం చూపించడానికే. ఎంత పోరాటం చేసినాడు ఆ మహానుభావుడు
తర్వాత ఏంటంటే రాజేంద్ర ప్రసాద్ గారండి, జవహర్లాల్ Nehru గారు,
బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. రాయండి రాయండి గురుగారు. ఇదిగోండి జవహర్లాల్ Nehru గారు అండి ఇది.
జవహర్లాల్ Nehru,
ఇది జవహర్లాల్ Nehru గారు సంతకము. మరి అంత సన్నంగా ఆ రోజుల్లో పెన్నులు ఎలాగున్నాయో.
స్వామి అయ్యంగారైన, ప్రకాశం పంతులు గారు, దుర్గాబాయి ఈవిడ,
అయ్యంగారు గారు, దుర్గాబాయి దేశ్ముఖ్ గారు అండి.
దుర్గాబాయి. తర్వాత ఇది రమణారెడ్డిది ఏదో అనుకుంటా అండి. ఇది పట్టాభి సీతారామయ్య గారు, సీతారామయ్య గారు, స్వామినాథన్.
జిపి రమణ, భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు అండి. స్వామినాథన్ గారు. ఇది బాబు రాజేంద్ర ప్రసాద్ గారు సంతకము.
అవును,
పెద్ద పెద్దోళ్ళ సంతకాలండి. 200 ఎంతమంది అమ్మా?
88 అండి.
288 మంది సంతకం పెట్టి అవును ఇది మన చట్టము అని అంతే.
ఫిరోజ్ gandhi గారు,
ఇగోండి ఫిరోజ్ gandhi గారి సంతకం ఇది.
ఫిరోజ్ gandhi.
ఫిరోజ్ gandhi గారి సంతకము. అప్పటికి gandhi గారు నేరమ్మా?
gandhi గారు ఉన్నారు కానండి, ఆయన దేనికి ఉంటారు కదా,
ఇలాంటి వాటికి రారు కదా ఆయన.
ఆయన
ఆహా, ఆయన పోరాటం వరకే ఆయన.
పోరాటం వరకు ఆయన.
చూసినారండి, 286 మంది సంతకం చేస్తే ఆ సంతకంతో తయారైనటువంటి ఒక గొప్ప మహానుభావుడు చరిత్ర సృష్టించినటువంటి రాజ్యాంగం అండి ఇది, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా.
ఈ రోజు దీని ఆధారంగానే నాలాంటి మాట్లాడుతానండి. ఎంతో మంది మాకు ఊపిరి వచ్చిందని ఆనందపడతారు, గర్వపడతారండి. అలాంటివన్నీ ఇలాంటి మహానుభావులు దాచినారండి. ఇంకేటి ఉన్నాయో అడుగుతామమ్మా. అమ్మ ఇంకేటి ఉన్నాయండి?
అండి. తర్వాత రామానుజం గారు ఆయన హ్యాండ్ రైటింగ్తో మ్యాథమెటిక్స్ అండి.
మ్యాథమెటిక్స్ రామానుజం గారు,
మ్యాథమెటిక్స్ రామానుజం గారు రాసినవి, మ్యాథమెటిషియన్ కదండి. ఇది వాల్యూమ్ 1, వాల్యూమ్ 2 కూడా రెండు బుక్స్ ఉన్నాయి. ఆయన ఓన్గా హ్యాండ్ రైటింగ్తో, ఆయన ఓన్గా రాసిన
శ్రీనివాస రామానుజం గారిది చూడండి. గణితంలో మేధావి శ్రీనివాస రామానుజం గారు. ఆయన స్వదస్తూరితోటి రాసిన ముత్యాలు, అంకెలు, లెక్కలు అవి నాకు తెలియవు.
అది మ్యాథమెటిక్స్ వాళ్ళకి తెలుస్తుంది.
ఇది
అది 2 వాల్యూమ్స్ అండి ఉన్నాయి.
ఈ రెండు పుస్తకాలు ఉంచినారు. ఇదేటమ్మా India struggle for independence.
Before India independence అండి.
ఆహా, అప్పుడు పరిస్థితులు ఎలాగుంది?
వాళ్ళు ఎలా స్ట్రగుల్ అయ్యారు బిఫోర్ ఇండిపెండెన్స్, వాళ్ళు ఏంటి, ఎవరు వచ్చారు ఏంటి అనేది ఈ బుక్ మాకు వచ్చిందన్నమాట.
ఆహా ఆహా,
వాళ్ళు ఎవరెవరు స్ట్రగుల్ అయ్యారు ఏంటి అంతా ఫోటోలతో సహా అన్నీ కూడా మాకు
స్వదేశీ ఉద్యమం గురించి ఇది ఇక్కడ
అన్నీ కూడా. అప్పుడు వాళ్ళ న్యూస్ పేపర్స్, నేషనల్
ఆ రోజుల్లో పత్రికల్లోనే వచ్చినవండి ఇవి పేపర్ కట్టింగ్లు అండి. ఆ రోజుల్లోటి మనకి స్వతంత్రం రాకమునుపు మన వాళ్ళు ఎటువంటి ఇబ్బందులు పడినారు, ఎంతెంత పోరాటాలు చేసిన వాళ్ళు చూడండి. ఇక్కడ gandhi అరెస్టెడ్ ఇక్కడ రాసినారు చూసారా?
న్యూస్ పేపర్లో
Order not to enter the Punjab or Delhi, taken to unknown destination.
explanation, his message to his
అది ఎప్పుడు చూడండి, 1919లోనే gandhi గారిని అరెస్ట్ చేయండి అని వార్నింగ్ ఇచ్చింది. ఇది ఎంత పోరాటం చేసినారు చూడండి.
ఇవన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన gandhi గారు దండి
దండి మార్చండి, దండి యాత్ర ఇలా రాయండి గురుగారు. దండి యాత్ర చేసినప్పుడుది సముద్ర పొడ్డుని 1930 ఇది. ఎంతమంది ఉన్నారో వీళ్ళందరూ మహానుభావులు పోరాటాలు చేస్తే మనం ఈరోజు ఈ ఫలాలు అనుభవిస్తున్నాం. ఇలాంటి ఫలాల్ని ఇంత జాగ్రత్తగా దాచి చూపిస్తాను. వీళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలా. సరేనమ్మా.
Movement latest.
ఇదైతే ఈ పుస్తకం ఏంటంటే మనకి మన దేశానికి స్వాతంత్రం రాకమునుపు మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాం అనేది ఈ ఒక్క పుస్తకంలో మనం చూస్తే కళ్ళ నీరు వచ్చేస్తాయి. అలాంటి ఫోటోలు ఉన్నాయి ఇందులో.
ఈ బుక్ 1843 అండి. బుక్
843, 1843
1843. ఇదంతా కూడా బ్రిటిష్ వాళ్ళు 1843 ఇంగ్లీష్ లండన్ నుంచి తీసుకొచ్చిన పుస్తకం.
లండన్ యూనివర్సిటీ.
వాళ్ళు అంతా కూడా చదువు కదా, ఇవన్నీ కూడా వాళ్ళు అవునండి, ఇవన్నీ కూడా పూత పోస్తారు అన్నమాట.
అవును, వాళ్ళ చదువే కదమ్మా మరి. ఇదేటమ్మా బంగారం రంగు? ఆహా,
పూయడం వల్ల ఏంటంటే మనకి పేపర్ బాగుంటుంది, స్పాయిల్ అవ్వదు, చెదలు పట్టదు, ఏం పట్టదు.
సెదపట్టదు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము అలా మెయింటైన్ చేసుకొస్తాం
1843 అండి.
బుక్.
ఇది 2024 అండి. చూడండి, 200 సంవత్సరాల దగ్గరికి వచ్చేసింది.
The history of the world, year of publications 1677. ఈ ఏటండి ఎంత గట్టిగా ఉన్నది ఈ అట్ట?
ఇవన్నీ కూడాను గోల్డే.
బంగారం అమ్మా?
బంగారం అంటే బంగారం కలిపి కొన్ని కెమికల్స్ వేసి
అదే అదే బంగారము ఇది కలిపి చూసినారా? ఈ మెరుపు కోటింగ్ వేసినారు పాడవకంట.
అంటే
1843,
అవి కూడా
1840, 1840 ఇవన్నీ కూడా బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఏలుతున్నప్పుడు అండి.
లండన్ నుంచి.
ఇదోటండి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఈ మన స్వాతంత్ర సమరయోధులు ఎలాంటి ఇబ్బందులు పడినారు అనేది ఈ పుస్తకం అండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినంత వరకు ఇది. ఇలాగ మనం ఎన్ని చూసుకోవచ్చునండి. అలాగ ముందుకు వచ్చేస్తే మళ్ళీ మనం ఇందిరమ్మ గారి టైంకి వచ్చేసినామండి, Nehru గారి తర్వాత. ఇంత చరిత్ర ఉన్నదండి. ఎంతోటి చరిత్రని ఎంత గొప్పగా ఈ మహానుభావులు దాచినారంటే వీళ్ళందరినీ మెచ్చుకోవాలి కదండి. చదువు అంటే చదువు ఒక్కటే కాదండి, జ్ఞానం కూడానండి. ఇంత జ్ఞానాన్ని ఇస్తాయి కాబట్టి విశ్వవిద్యాలయం అంటారండి. ప్రపంచంలోట ఇక్కడ నేర్చుకున్నోడు ఎక్కడికి వెళ్ళినా, ప్రపంచంలోట ఏ దేశానికి వెళ్ళినా అక్కడ ఉన్నటువంటి మనుషులతోటి కలిసిపోయి, అక్కడ ఉన్నటువంటి ఆచారాలతో కలిసిపోయి బతకగలిగి ఒక బతుకు తెరువుని ఇక్కడి నుంచే అందించడం మొదలవుతుందండి. అందుకే విశ్వవిద్యాలయాలు గొప్పవండి. అందులోట గొప్ప ఏంటంటే ఈ చరిత్రకారులు అండి. ఈ చరిత్రకారులు ఓ నాయన ఒకప్పుడు మనకి ఇలాగ డచ్చోడు వచ్చినాడు, ఇలా మొఘలోడు వచ్చినాడు, ఇలా బ్రిటిష్ వాడు వచ్చినాడు, వాళ్ళ మనస్తత్వం ఇలాగుంటే ఇదిగో ఇక్కడ ఉన్నది ఈ పుస్తకంలో చూడు, నువ్వు ఇక్కడ చూసి తెలుసుకో వాళ్ళ మనస్తత్వం ఎలాంటిది, నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళతో కలిసిమెలిసి ఉంటే ఎలా బతకగలవు అనే దారి కూడా చూపించగలిగే గొప్ప చరిత్రకారులు అండి. అలాంటి వాళ్ళందరికీ Varthakiranam తరపు నుంచి నానైతే నమోవాక్కలు చెప్తానండి. ఉంటానండి.